అన్నారు. వచ్చినా చాలా ఎక్కువ వారు, వచ్చిన వాళ్ళు పోయేవాడు కాదు, అదొక విశేషం. రెండవది, కేఎల్ గారు చివరికి మాట్లాడితే వచ్చేవి కొన్ని ఉంటాయి, ఆఖరిగా మాట్లాడే వాళ్ళకు రెండు ఉంటాయి. దాంట్లో ప్లస్లు మైనస్లు ఏంటంటే, సభ మొత్తం మాట్లాడిన తర్వాత ఏమైందంటే ఇది మొత్తం మాట్లాడిన దాన్ని సమప్ చేసే అవకాశం ఒకటి ఉంటుంది. రెండు, మిస్సింగ్లకు అవకాశం లేదు, మొత్తం మాట్లాడేస్తారు కాబట్టి నేను ఏది వదలకుండా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. రెడ్డి గారు మాట్లాడారు మంచిగా, మన కలెక్టర్ గారు రేపాల తిరునాల. ఈరోజు సింగపూర్ థాయిలాండ్ పోవడానికి ఎట్లా తయారవుతారో మేము రేపాల తిరణాలకు అట్లా తయారయ్యారు. నడిగూడెం నుంచి రావాలా. మేము చిన్నప్పుడైతే మా నడిగూడెంలో నాయని వెంకటరంగారావు గారి గడి పక్కన ఇల్లు మాది. అక్కడి నుంచి ఎడ్ల బండ్లు కూడా పోయాయి, బండ్లు కట్టుకుని పోయేది, ఆ బండ్ల మీద పోయేది చిన్న పిల్లగాళ్ళం. ఇక చిన్న పిల్లగాళ్ళం పోయినప్పుడు తిరణాలలో రకరకాలు ఉంటాయి, మరదళ్ళు, బావలు, కలవటాలు, మాట్లాడటాలు అన్నీ ఉంటాయి, చుట్టాలు ఉంటారు, సంతోషాలు ఉంటాయి. మన గోరటెంకన్న పాట ఉంటుంది కదా, సంతో మా ఊరి సంతలాగా ఉంటుంది రేపాల తిరణాల. ఓ రకరకాల వింతలు. సంతలోనే పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి, సెటిల్మెంట్స్ కూడా అయిపోతాయి కొన్ని. సంతలోనే భార్యని తాగమని భర్త బతిలాడుతూ ఉంటాడు. సంతలోనే ప్రేమలు ఉంటాయి, ఇవన్నీ గమ్మత్తుకుంటాయి సంత. సరే, ఇప్పుడు ఎంత మీది గ్లోబల్ సంత అనుకో, అది వేరు విషయం, అది రేపాల తిరణాల. ఆ సంతకు పోయినప్పుడు, ఆ జాతరకు పోయినప్పుడు మనకు కనిపించేది మొత్తం కూడా దేవుడు కనిపిస్తాడు. లక్ష్మీనరసింహస్వామి గుడి, ఆ గుడి చుట్టూ దాన్ని ఏరియాలుగా ఫోటో తీస్తే ఆ కనిపించే అత్యంత అద్భుతమైనటువంటి దృశ్యం. అక్కడ ఉన్నటువంటి తినుబండారాలు కొనుక్కోవడాలు వాటి కోసం వారు బాగా చెప్పారు. ఒక చిన్న మట్టి కుండి పెట్టుకొని దాంట్లో డబ్బులు వేసుకునేది, తిరణాల కోసం రిజర్వ్ ఫండ్ దాచుకునేది, తర్వాత దాన్ని పగలగొట్టుకొని డబ్బులు తీసుకుపోయేది.
ఉంటాయి ఉయ్యాలు.
అక్కడ డ్రామాలు వేసేవాళ్ళు, నాటకాలు. సరే, ఇప్పుడంటే అందరూ ఎవరిని పట్టుకున్నా కోపం వచ్చేవాళ్ళు, ఏ నాటకాలు వేస్తున్నాయి ఏమరా నాటకాలు వేయకంటారు. కానీ అప్పుడు నాటకాలు వచ్చాయి. అప్పుడు నాటకాలు అంటే ఏంటి? ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి వేల ఛానళ్ళు మొత్తం కలిపితే ఒక నాటిక, ఒక natakam.
ఇక్కడ రకరకాల ఛానళ్ళు టకటకా ఇంట్లో వత్తగానే ఉండేవి కాదు. ఆ నాటిక ద్వారా, natakam ద్వారా ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చేవాళ్ళు. ఆ natakam చూస్తూ ఉంటే, దాంట్లో హీరో పాత్ర చూస్తూ ఉంటే, దాంట్లో విలన్ పాత్ర చూస్తూ ఉంటే, హాస్య నటుడి యొక్క పాత్ర చూస్తూ ఉంటే, దాని నుంచి చివరికి ముగింపులో చెప్పే ఒక సందేశం, ఆ natakam మొత్తం మనకి ఏం చెప్పింది అన్నటువంటి విషయం, అది సాహిత్యం చేసే పని, సాహిత్యానికి ఉన్నటువంటి గొప్పతనం. సాహిత్యం సమాజాన్ని మార్చుతుంది, మనుషుల్లో పరివర్తన తెస్తుంది. కె.ఎల్ నరసింహరావు గారు రాసినట్టుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ధార ఉంటుంది. అరవిందరావు గారు మాట్లాడిన దానికి అడవిలో అన్న మాట్లాడిన దానికి తేడా ఉంటుంది. తుపాకీ ద్వారానే సామాజిక మార్పు అనేవాడు ఉంటాడు, ఇక ఆయన అది పట్టుకుని తిరుగుతుంటాడు ఆయన. లేదు కళాలు పట్టుకుని కొంతమంది తిరుగుతుంటారు, కలం ద్వారానే సామాజిక మార్పు, సాహిత్యం ద్వారా కొంతమంది తిరుగుతుంటారు, వాళ్ళు కలం పట్టుకుని పోతుంటారు. గాంధీ గారు మనకు కనిపించినప్పుడు అహింస ద్వారా సమాజాన్ని మార్చచ్చు అన్నటువంటి అహింసా సిద్ధాంతం మనకు ఒకటి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సుభాష్ చంద్రబోస్ని, భగత్ సింగ్ని, అల్లూరి సీతారామరాజుని, ఈరోజు దొడ్డి కొమరయ్య వర్ధంతి దొడ్డి కొమరయ్యని ఒకటిగా మనం చూడలేము. కానీ ఆలోచనలు మొత్తం కూడా సమాజాన్ని ప్రభావితం చేసేవి, మార్చేవి. దానికి కె.ఎల్ నరసింహరావు గారు రాసినటువంటి నాటికలు. నాకు ఈ సభలో ఇంకొకటి కూడా సంతోషం అనిపించింది ఏంటంటే, మన ఎంవి రెడ్డి గారితో పాటు ఈ మన కల్వాల సత్యనారాయణ గారు 1104, నాకు 1104 అంటే మా కరెంట్ నాగే కనిపించేది. 1104 అంటే మనకి ఇందాక వచ్చారు కదా వారి మనవడు కేఎల్ రావు గారు, కేఎన్ రావు గారు, మా నాన్న ఏఎన్ రావు గారు మా నాన్న వాళ్ళిద్దరు క్లాస్మేట్స్. అట్లాగే ఇక్కడ శశిధర్ డాక్యుమెంటరీ దర్శకులు శశిధర్ గారు వచ్చారు. నామాల సూరి గారు వారు దర్శకులు, ట్రస్ట్ కార్యదర్శి కూడా, అంతేనా? పందిరి పుల్లారెడ్డి గారు, కోదాటి వెంకటరమణ గారు, అక్కిరాజు గారు, వెంపటి పిచ్చేశ్వరరావు గారు, గెల్లి రంగారావు గారు, బాబు సార్, వీళ్ళందరూ కూడా కేఎల్ గారితో కలిసి తిరిగి చూసి ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే నేను రవీంద్ర భారతిలో రోజు ఉదయము, మధ్యాహ్నము మ్యాట్ని, మార్నింగ్ షో, సాయంత్రం ఫస్ట్ షో, సెకండ్ షో కూడా ఇంటర్వల్ లేకుండా మాట్లాడినవాడిని, తిరిగినవాడిని. దాంట్లో సంబంధం ఉన్నవాడు, సంబంధం లేనివాడు, వచ్చేవాడు, పోయేవాడు అన్నీ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఆయనతో కలిసి చూసిన వాళ్ళు, నడిచిన వాళ్ళు, ఆ నాటకాలు చూసిన వాళ్ళు, ఆత్మీయతను పంచుకున్న వాళ్ళు, ఆ ఆత్మీయతను డాక్యుమెంటరీగా తీసిన వాళ్ళు, వీళ్ళు ఉండటం ఈ సభకున్నటువంటి చాలా గొప్పతనం. ఇది ఎవరికి అర్థం కాదు. మనం ఎక్కడైతే కూర్చున్నామో ఆ పైడి జయరాజుకు అర్థమైంది natakam అంటే, డ్రామా అంటే దానికి సంబంధించినటువంటి విశేషాలు. రెండోది ఏంటంటే కోదాటి నారాయణరావు గారు, కేఎల్ రావు గారు, మన నడిగూడెంలో రాజా నాయని వెంకటరంగారావు, మా ఊరేది నడిగూడెం, పరగణా మునగాల కానీ ఊరు మాదే హెడ్ క్వార్టరు. మా నడిగూడెం నుంచి మొత్తం ఏంటి 125 లైబ్రరీస్ తెలంగాణలో ఎస్టాబ్లిష్ చేసినట్టు కొమర్రాజు లక్ష్మణరావు, నాయని వెంకటరంగారావు. ఇది మా కోటకు ఉన్నటువంటి చరిత్ర. కోటకి దొరలు ఉంటారు, దొర చరిత్ర వేరే. ఈ సాంస్కృతికమైనటువంటి సాహిత్య కార్యక్రమాలకు సంబంధించింది. ఇటు పోతే రేపాల కెఎల్ రావు గారు, కోదాటి నారాయణరావు గారు గ్రంథాలయ ఉద్యమ నాయకుడు, గ్రంథాలయ చైర్మన్, స్వాతంత్ర సమరయోధుడు కోదాటి నారాయణరావు గారు. కాబట్టి మన మునగాల పరగణ అన్నది చాలా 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 గొప్ప ప్రశస్తి గలది. కాబట్టి ఈ మన నామాల సూరి మిత్రుడు, అట్లాగే శశిధర్ మిత్రుడు, మీ ఇద్దరికీ ఏంటంటే మీకు ఒక అసైన్మెంట్ కూడా. ఇప్పుడు తీసినటువంటి డాక్యుమెంటరీ ఆయన రాసిన 100 రాశాడు కదా, 100కు పైగా రాసినటువంటి నాటికలు ఉన్నాయి. మీరిద్దరు చేయాల్సిన పని ఏంటంటే ఆ నాటికలు మొత్తాన్ని, సార్ చెప్తున్నాడు ఏమి అవినీతి మారలే, కొంచెం పెరిగింది, ఆఫీసుల్లో అవినీతి ఇంకొంచెం ఎక్కువైంది. పాపం అప్పుడు మీరు చూసినప్పుడు ఉంటే కెఎల్ రావు గారు చూసిన అవినీతి కొంచెం తక్కువ. ఇప్పుడు హార్డ్ క్యాష్ ఎంతంటే క్యాష్ కూడా పరుపుల కింద పెట్టుకునేటువంటి అధికారులు వచ్చారు. కాబట్టి అవినీతి పోలే. ఆ అవినీతి మీద నాటిక ఉంది, పోరాటం మీద నాటిక ఉంది. పోరాటం కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్ ఖద్దరు వాలంటీర్లు కూడా చేశారన్న విషయాన్ని ఆయన చెప్పాడు. పివి నరసింహరావు గొల్ల రామవ్వ కథకి కేఎల్ రాసినటువంటి నాటికలకి అవినాభావ సంబంధం ఉన్నటువంటి నాటికలు కూడా చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు పనిచేయండి, స్పాన్సర్స్ చూసుకోండి. మీరిద్దరూ చేసే పని గొప్ప సినిమాకి మీరు కూడా నాగార్జున లేకపోతే మీకు కూడా ఎవరైనా తగిలితే, ఇక పవన్ కళ్యాణ్ తగిలితే మీరు పెద్ద డైరెక్టర్లు కావచ్చు, కావాలి కూడా. కానీ వీటి కోసం ఏం చేస్తారంటే మీరిద్దరికీ ఓపెన్గా బహిరంగంగా చెప్తున్నాను, ఇలాంటి పని చేస్తా అంటే తప్పకుండా మీకు సహకరించే వాళ్ళు ఉంటారు. అదెవరో నేను పర్సనల్గా చెప్తా మీకు. మీరు ఆ 100 నాటికల్లో, ఈరోజు నాటికలు చూడరు, అదే నాటికల్ని మీకు ఈ చిన్న తెరల్లో మాత్రం తప్పకుండా చూస్తారు. వాటిని దాంట్లో పెడదాం. 50 ఏళ్ల క్రితమే ఈ కథ ఉంది మీకు తెలుసా? 60 ఏళ్ల క్రితమే ఓ రచయిత ఇప్పుడు జరుగుతున్న అవినీతిని ఒక పేపర్ క్లిప్ ఇప్పుడు చూపించి ఈ అవినీతి మీద 60 ఏళ్ల క్రితం రాసిన కథ. 60 ఏళ్ళు, 46లో పెట్టినటువంటి గ్రామ వెలుగు నాట్య మండలి 60 ఏళ్ళు అవుతుంది ఇప్పుడు దానికి వచ్చి రవీంద్ర భారతికి వచ్చింది. ఆ గ్రామ వెలుగు నాట్య మండలి తెలుసా? వాళ్ళు వేసిన నాటిక తెలుసా? చూడండి ఇది అని చెప్పేసి మీరు చెప్పొచ్చు. దాన్ని బ్రీఫ్గా ఏంటి యానిమేషన్ వచ్చింది, మనుషులు అక్కర్లేదు. వాళ్ళ మనుషులు ఉంటే మనుషులు కూడా పెట్టి ప్లే చేసి తీయండి, కొన్ని కొన్ని యానిమేషన్ ద్వారా తీయండి. కేఎల్ రాసిన 100 నాటికల్ని డిస్ట్రిబ్యూట్ చేసుకోండి, మీరు తీయండి.
మీ వెనక ఉండే ఒక బృందం ఉంటుంది, సైన్యం ఉంటుంది, దానికి సంబంధించినటువంటి కెమెరాలు గిమెరాలు వ్యవహారాలు, మేకప్లు గీకప్లు ఉంటాయి, వాటికి కావాల్సిన డబ్బులు కూడా వస్తాయి, అవి కూడా మీకు కావాల్సిన డబ్బులు వస్తాయి. తీయండి, అవి సమాజానికి కావాల్సినటువంటి, అంటే మనకున్న సాంస్కృతిక మూలాల్ని, మనకున్నటువంటి సామాజికమైన చింతనని ఈరోజు ఈ సభ చెప్తున్న విషయం ఏంటంటే, నీ తరతరాలుగా ఉన్నటువంటి ఒక 4-5 తరాల యొక్క చరిత్రను చెప్తున్నటువంటి నాటికలు, 4-5 తరాలకు సంబంధించిన అంశాలు పిల్లగాళ్ళకి తెలియదు. వాళ్ళకి తాతయ్యని పడని ఏమో ఇంటి నిండా పుస్తకాలు పెట్టి పాడేసి తొందర బయట పంపించండి చేస్తాను. హైదరాబాద్లో ఈరోజు కెఎల్ నరసింహరావు గారు గొప్పవాడు కాబట్టి, గొప్ప పేరు వచ్చింది కాబట్టి మీరంతా సభలు జరుపుతున్నారు. ఆదివారం రోజు మేము పోయి పుస్తకాల కోసం పోతే, ఆ సెకండ్ హ్యాండ్ బుక్ స్టాల్కి పోతే ఇంటి మీద మనిషిని దహనం చేసినట్లుగా విసిరేసినట్లుగా పుస్తకాల్ని మొత్తం తీసుకుపోయి ఇక్కడ విసిరేస్తే ఆ సెకండ్ హ్యాండ్ బుక్ స్టాల్లో ఏవిఎస్ రెడ్డి గారు సంతకం చేసి ఇచ్చిన పుస్తకం నాకు అక్కడ కనిపిస్తుంది. ఉంచుకోవట్లే పుస్తకాలు ఇంట్లో నుంచి తీసేయండి తీసేయండి, మన ఇంటీరియర్ డెకరేషన్కి అడ్డం వస్తాయి, తీసేయండి మొత్తం కూడా. ఏంటి పుస్తకాలు మొత్తం ఇంట్లో. ఇంటికి రాగానే మన ఇల్లు, మనము, ఈ డిజైన్లు ఇవన్నీ ఉండాలి. కెఎల్ నరసింహరావు గారు రాసినటువంటి నాటకము ఇది తొలి నాటకము. ఇంట్లో ఎవరైనా ఫోటో పెట్టుకుంటారా? మీరు పెట్టుకుంటారా? లేదు. కేఎల్ గారు రాసిన 100 నాటికలు మొత్తాన్ని పుస్తకాలు తీసుకుని ఒక పెద్ద పుస్తకంగా ఇట్లా ఇంట్లో పెట్టుకుంటారా ఒక డిజైన్ చేసి? లేదు. ఇందాక రెడ్డి గారు ఇల్లు కూలగొట్టేసి కొత్త ఇల్లు కట్టుకోవాలి, తప్పట్లేదు, ఇల్లు కూలిపోతుంది, మరి నేను మునగాల్లో ఉండాలనుకుంటున్నా, ఏమంటే ఇల్లు కడదాం అనుకుంటున్నా గౌరీశంకర్ అని ఇందాక నాకు చెప్తే, సార్ మీ పాత ఇల్లు ఉందా అంటే ఫస్ట్ దాన్ని పెద్ద ఫోటో తీయండి సార్, తీసి కొత్త ఇంట్లో దాన్ని పెట్టండి సార్. ఇది నా నాన్న, నా తాత, వీళ్ళు ఉన్నటువంటి రూట్స్ అవి. అది మన బంగారుని అడిగిన మొన్న ఆ గులవ జరిగిపోతే ఇల్లు కూలగొట్టి ఇల్లు కట్టి, పాత ఇల్లు ఉందా, మేకలెంక ఇల్లు ఉందా అని అడిగిన. గౌరీశంకర్ని మర్చిపోయింది ఆయన. ఆ గుడిసెలో కదా నేను వచ్చింది, ఆ గుడిసెలో కదా నేను వచ్చి అన్నం తిన్నది, ఆ మేకలెంక ఇంట్లో కదా టీ తాగింది, ఆ ఇల్లు కావాలి నాకు. నువ్వు కట్టిన ఇప్పుడు డూప్లెక్సో గిబ్లెక్సో నాకు అక్కర్లా, అది కావాలా, అది మన గుర్తు. అందుకే డాక్యుమెంటేషన్ మన జన్మల్ని మనం ధన్యం చేసుకునే పని, ఒక చారిత్రకమైన పని. మన తెలంగాణ ఎట్లా ఉంది, మునగాల ఎట్లా ఉంది, మునగాల పరగణ ఎట్లా ఉంది, ఈ పరగణా నుంచి వచ్చినటువంటి అంశాలు ఎట్లా ఉన్నాయి, ఈ దొరలు, ఈ అరవిందరావులు ఎందుకు ఈ నాటకాలు రాయించారు, ఈ పివి నరసింహరావు ఎందుకు ఈ నాటకాన్ని రాయించాడు, దీనికి సంబంధించిన సామాజిక మూలాలేంటి, ఇవన్నీ కూడా ఈ డాక్యుమెంటరీ ద్వారా రాబోయే తరాలు తెలుసుకుంటాయి. ఒక రీసెర్చ్ అండ్ రెఫరెన్స్ వింగ్ అది మారిపోవాలి ఆ డాక్యుమెంటరీ.
అందుకే చాలా బాధ అనిపిస్తాయి. పిల్లలు మాకంటే బాగా చదువుకుంటారు వాళ్ళు. మేము చదువుకున్న 10th class సిలబస్కి నా బిడ్డ చదువుతున్న 10th class syllabus చాలా ఎక్కువ. ఇప్పుడు నా మనవడు హ్యాపీ దివాళీ అని చెప్పేసి వాడు టక్కని చెప్పిపోతుంటే సంతోషం అనిపిస్తుంది. కొంచెం బాధ ఎక్కడంటే భూమి మీద నడవడం, భూమి మీద నిలవడం, కొంచెం మనకు మనంగా మీకు మీరుగా జీవితాల్లో మీ మీ కుటుంబాల్లో సక్రమంగా జీవించడానికి కావాల్సిన విలువలు ఉంటాయి. వాటిని సాహిత్యం అందిస్తుంది, వాటిని నాటకాలు అందిస్తాయి, వాటిని సినిమాలు అందిస్తాయి, వాటిని తోలుబొమ్మల ఆటలు అందిస్తాయి. ఇవి మన మూలాలు. అది కేఎల్ గారిని తలుచుకోవడం అంటే, 101వ వర్ధంతి కూడా తలుచుకోవడం అంటే మూలాలు తలుచుకోవటం. మావాడు మా వేముల గానొస్తంట నాన్న మీద రాసిన మాట, వేముల నరసింహగారు తీయండి, వాళ్ళ నాన్నగారు. వీళ్ళందరూ చూడండి సార్, వీళ్ళు ఏకమైంది. కేఎల్ గారిని చూసి ప్రేరణ పొందిన ఆయన వేముల నరసింహగారి యొక్క సహాయం తీసుకొని డ్రామాని ప్లే చేసిన కేఎల్. నాకు వేములంటే ఇష్టం. అది నేను కోదాడ నుంచి బయటకు వస్తుంటే, ఎవడన్నా కోదాడ నుంచి బయటకు వస్తే విజయవాడ పోతుంటే హైదరాబాద్ పోతుంటే మనం మంచిదే కదా, కోదాడ వదిలిపెట్టి హైదరాబాద్ పోతున్నాం అనుకోవాలి కదా. కోదాడ వస్తుంటే నాకు బాధ, చాలా బాధ. ఏంది, మా నాయన కూడా టీచర్ కాబట్టి మాకేం ఎకరాలు లేవు, ఉంటే నకరాలు ఉండొచ్చు కానీ ఎకరాలు లేవు, భూమి లేదు. ఊరి నుంచి పోతే అమ్మ నాన్న వదిలిపెట్టి పోతున్నాం కదా, బాధపడాలి కదా. పెరిగిన వాతావరణాన్ని వదిలిపెడితే బాధపడాలి కదా. అది నేను సాహిత్య కార్యక్రమాలు చేసేవాడిని. సాహిత్య కార్యక్రమాలు కోదాట్లో ఎవడు చేస్తాడు అంటే నాకు మా వేముల వెంకటేశ్వర్లు చేస్తాడన్న ఒక నమ్మకం. అప్పుడే వాడు తెర సాంస్కృతిక సంస్థ అని ఒకటి పెడితే తెర అన్న పేరు కూడా నేనే పెట్టా. ఊరంటే.